Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
శ్రీ గురవే నమః. ఓం శ్రీ మాత్రే నమః. శుక్రగ్రహము సుఖాన్ని, భోగాన్ని, సౌఖ్యాన్ని, కళత్రకారకుడు శుక్రగ్రహం. ఈ శుక్రగ్రహం వల్ల మనకి ధనం కలిసి వస్తుంది, సుఖము, సౌఖ్యము, కళత్రము, వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, ధనం కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉండటం, అంటే ఇవన్నీ కూడా శుక్రగ్రహం వల్ల ఏర్పడుతుంటుంది. అంటే మనకి సప్తమ భావకారకుడు ఎవరు అంటే జ్యోతిష్ శాస్త్రం ప్రకారంగా శుక్రగ్రహం అని అర్థం. ఈ సప్తమ భావకారకుడైన శుక్రుడు కళత్రకారకుడు అంటాడు. ఈ శుక్రగ్రహం అనేది ముఖ్యంగా మనకి వృషభ తులారాశులకు అధిపతి, అంటే రాస్యాధిపతి. అంటే వృషభ రాశికి కానీ తులారాశికి కానీ రాస్యాధిపతి ఎవరు అంటే శుక్రగ్రహం. ఈ శుక్రగ్రహం వల్ల మనకి గోచారరీత్యా ఏ విధంగా అన్ని రాశుల వాళ్ళకి ఏ విధంగా ఫలితాలు ఉండబోతున్నాయి, శుక్రుడు అనుగ్రహం అనేది ఏ విధంగా ఉండబోతుంది, వివాహ ప్రయత్నాలు కానీ ధనపరంగా కానీ, అలానే ధనం సుఖపరంగా కానీ, శాంతి కానీ, ప్రశాంతం కానీ ఉండబోతున్నారా ఉండలేకపోతున్నారా, మరి శుక్రగ్రహం అనేది ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతుందో మనం ఇవన్నీ కూడా గోచారరీత్యా మనం చూడాలి. అంటే జన్మ జాతకం వేరు, ఎప్పుడు కూడా గోచారం వేరు. జన్మ జాతకాన్ని బట్టి అనుసరించే విధానాలు వేరు. అలానే మనకి this is the transit system అంటారు. ఎప్పుడు కూడా రాశిఫలం అనేది ట్రాన్సిట్ సిస్టమ్ ప్రకారంగానే ఉంటుంది. గోచారం ప్రకారంగా శుక్రగ్రహం వల్ల ఏ విధమైన ఫలితాలు ఉంటాయి? శుక్రగ్రహం ఒక రాశి నుంచి మరో రాశికి మారటానికి 30 రోజుల కాలం పడుతుంది. ఎప్పుడైనా సరే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, శుక్రగ్రహము ఎవరైనా సరే వాళ్ళ రాశి నుంచి 1, 2, 4, 5, 8, 9, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడని శాస్త్రం గోచారం చెప్పబడుతుంది. అయితే మనకి గోచార రత్నాకరంలో కానీ, గోచార ఫల ప్రదర్శనలో కానీ, ఈ గోచార రత్నాకరంలో కానీ ఇవి గ్రంథాలన్నింటిలో కూడా మనకి గోచారం గురించి చెప్పబడింది.
మరి ఈ శుక్రగ్రహం వల్ల మరి కొన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయా, జరగట్లేదా, మిగతా యొక్క కాంబినేషన్ ఏ విధంగా ఉందో ఒకసారి చూస్తే, ఈ నెల జూలై 31వ తారీఖు నుంచి ఆగస్టు 22 వరకు కూడా శుక్రగ్రహము సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. సింహరాశి ఏమిటి? రవి అధిపతి అయిన సింహరాశిలో శుక్రగ్రహం అనేది శత్రుక్షేత్రం అయినప్పటికీ, అంటే ఎనిమి ఒక పొజిషన్ అనేది ఒకటి ఉంటుంది. అంటే శత్రుక్షేత్రం అయినప్పటికీ కొన్ని రాశులకి శుభయోగాలు ఇచ్చే అవకాశం ఉంటుంది, కొన్ని రాశులకి మిశ్రమైన ఫలితాలు, మరికొన్ని రాశులకి చెడ్డ ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ముఖ్యంగా కొన్ని రాశులకి ఏ విధంగా ఉండబోతుంది అంటే జీవితంలో కొన్ని మార్పులు, సాధారణ జీవితం అనేది కొన్ని మార్పులు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి శుక్రుడు సింహరాశిలో ఉండటం వల్ల ఏ విధమైన ఫలితాలు అనేవి వస్తాయని మనం ఒకసారి చూద్దాం. ముఖ్యంగా 31వ తారీఖు నుంచి 22వ తారీఖు వరకు అంటే ఆగస్టు 22 వరకు అంటే మనకి 23 రోజుల కాలం పాటు శుక్ర సంచారం అనేది సింహరాశిలో ఉండటం వల్ల ఏ విధంగా ఉండబోతుందో ప్రతి రాశిని కూడా మనం గమనిద్దాం. ఆ రాశిని బట్టి మనం విషయాలు తెలుసుకుందాం.
3:15 వచ్చింది సార్.
ఇంట్రో ఇది,
ఇంట్లో రన్నింగ్.
ఎండింగ్ చెప్తాం. ఈ రాశి వాళ్ళు ప్రత్యేకంగా శుక్రుడు యొక్క ఆరాధన చేయటం చాలా ముఖ్యం. శుక్రుడు యొక్క ఆరాధన చేయటంలో శుక్రగ్రహం అనుకూలత మనకు ఉండాలన్నా, ధన ప్రయత్నాలు సఫలీకృతం కావాలన్నా, వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావాలన్నా, ప్రశాంతంగా ఉండాలన్నా, సుఖం కలగాలన్నా, భార్యాభర్తల మధ్యలో విభేదాలు తగ్గాలన్నా, అనవసరమైన మధ్యవర్తిత్వం కానీ, అలానే వివాహం సంబంధించిన విషయాల్లో ముందుకు వెళ్ళాలన్నా, అలానే ఎవరైతే ప్రేమించుకుంటున్నారో అలాంటి వాళ్ళు పెద్దల ద్వారా ఒప్పించి వివాహానికి ప్రయత్నం చేసే వ్యక్తులు కానీ, అలానే కాస్మెటిక్ సంబంధించిన బిజినెస్ చేస్తున్న వ్యక్తులు కానీ, సినిమా రంగం వాళ్ళు కానీ, సినిమా రంగంతో పాటు ప్రతి పనిలో కూడా కొంత ముందుండాలి, ఒక ఆకర్షణ బాగా పెరగాలి అని అంటే, అలానే ఏదైతే సంతానపరంగా ఇబ్బందులు కలుగుతున్న వ్యక్తులు అంటే మనకు సెమిన్ అనాలిసిస్ అంటారు, టెస్టోస్టెరాన్ అంటారు. అంటే ఇవన్నీ కూడా శుక్రగ్రహం వల్లనే ఆరోగ్యపరంగా బాగుంటేనే మనకు శీఘ్రమైన సంతానం కలుగుతుందని అర్థం. అంటే గురువు కూడా అవసరమే, శుక్రుడు కూడా అవసరం. కాబట్టి శుక్రగ్రహం వల్ల ఏదైతే మేలు కలుగుతుందో ఆ మేలు కలగటానికి తప్పకుండా దోషం అనేది ఏదైతే కొన్ని రాసుల వాళ్ళకి దోషం అనేది ఉంటుందని మనం చెప్పుకున్నామో వాళ్ళందరికీ కూడా మంచి జరగాలంటే శుక్రుడు యొక్క అనుగ్రహం అనేది ఒకటి ఉండాలి. ఆ శుక్రుడి యొక్క అనుగ్రహం ఉండాలంటే ఏమి చెయ్యాలి అనేది మనం ముందు ఆలోచన చేయాలి. దీనికి పరిహారాలు చేసుకొని ముందుకు వెళ్తే వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి.
ఇది ఇంట్రోకి యాడ్ చేయగలుగుతారా?
5
ఇది
ఇదా సార్?
ఎన్ని నిమిషాలు వచ్చింది ఇది
మొదలు 5 మినిట్స్ వచ్చింది.
మొత్తం కలిపే? ఇది ఉంచుతారు 5 minutes, లేదా సుత్తి అవుతుంది ఎక్కువ.
5 గుర్తు అవుతుంది.
ఇది ఇంట్రోనే చెప్పడం బెస్టా, అదే లాస్ట్ చెప్పడం బెస్ట్,
అండ్
లేదా తగ్గించమంటారా?
కంటిన్యూ సరిపోతుంది. 5 మినిట్స్ అదే ఇంట్రో ఎండింగ్ 5 మినిట్స్ వచ్చింది.
పరిహారం చెప్తా. ఇది ఇంట్రో కాదు, లాస్ట్ ఎండింగ్లో ఇంకొక లైన్ చెప్తా, యాడ్ చేయండి దీనికి.
ఎండింగ్లోనే పరిహారం.
శుక్రగ్రహం యొక్క పరిహారం చేసుకోవాలంటే ఖచ్చితంగా లక్ష్మీ గణపతి అంటే పాదరసపు లక్ష్మీ గణపతిని ఆరాధన చేయటం ఒకటి చేయాలి. అలానే శుక్రగ్రహం యొక్క అనుకూలతను మనం ఉండటానికి వీనస్ ప్లానెట్ మనకి ఏదైతే పాజిటివ్ రిజల్ట్స్ రావటానికి ముఖ్యంగా శుక్ర హోమం చేయటం చాలా మంచిది. శుక్ర జపం కూడా చేయటం చాలా మంచిది. అలానే శుక్రుడి యొక్క అనుకూలతను మనం బాగా ఎక్కువగా రావటానికి అమ్మవారి యొక్క ఆరాధన, రాజరాజేశ్వరి యొక్క అమ్మవారి యొక్క ఆరాధన, శుక్ర జపం చేయటం చాలా మంచిది. ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని కూడా చదువుకోవచ్చు. లేకపోతే శుక్రుడు సంబంధించిన శ్లోకాలు ఉంటాయి, ఆ శ్లోకాలు కూడా చదువుకోవచ్చు. చదువుకోవటం వల్ల కూడా మీకు మంచి జరుగుతుంది. ఈ శ్లోకాలు కూడా శుక్ర హోరలో కానీ శుక్రవారం రోజున లేదా ప్రదోషకాల సమయంలో సాయంకాలం వేళ శుక్రుని ఆరాధన చేయాలి. కానీ పాదరసం లక్ష్మీ గణపతిని ఆరాధన చేస్తే చాలా శ్రేష్టమని శాస్త్రంలో చెప్పబడింది. శుక్ర హోమం చేసుకోండి. అలానే బొబ్బర్లు అంటే అలసందలు అంటారు, శుక్రవారం రోజున దానం చేయండి. శుక్రగ్రహ దోషం పోయే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు నేను చెప్పిన పరిహారాలను కూడా పాటించి ముందుకు వెళ్ళండి. మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మీకు మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. వృశ్చిక రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది? వృశ్చిక రాశి వాళ్ళకి దశమ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం. ఉద్యోగంలో జీతభత్యాలు పెరిగే అవకాశాలు ఉంటాయి. అంటే ఎంప్లాయ్మెంట్ పరంగా కూడా మనీ అనేది ఇంక్రిమెంట్ కావటం, ఇంప్రూవ్మెంట్ కావటం, ప్రమోషన్లు వచ్చే అవకాశం, అంటే పదోన్నతి లభించే అవకాశం, పని భారము ఒత్తిడి బాగా పెరుగుతుంటుంది. ఏదైతే మనం వర్క్ చేస్తున్నామో ఆ వర్క్లో కొంత ఫోర్స్ బాగా కొంత తగ్గే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే పని భారం పెరుగుతుంది అంటే ఎంతవరకు పెరుగుతుంది? కొంతవరకు 1-2 రోజులు శుక్రగ్రహం ప్రవేశం చేసిన తర్వాత 1-2 రోజులు పెరుగుతుంది. అంటే ఏదైతే 31వ తారీఖు స్టార్ట్ అవుతుందో 31, 1, 2 బాగా పెరుగుతుంది. తర్వాత తగ్గిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అంటే ఇంక్రీజ్ అవుతుంది ఫస్ట్, తర్వాత డిక్రీజ్ అవుతుంది. ఉద్యోగంలో శీఘ్రత పురోగాభివృద్ధి సాధించటం, జీవితంలో ఉత్సాహము, పనిపట్ల ఉత్సాహము, ఉల్లాసము, ఆర్థిక ప్రయత్నాలన్నీ కూడా విజయవంతం సాగించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆర్థిక ప్రయత్నాలంటే రుణాలు మీకు లభించే అవకాశాలు ఉంటాయి, బ్యాంక్ లోన్లు వచ్చే అవకాశాలు ఉంటాయి, ఇల్లు కన్స్ట్రక్షన్ చేయాలనే ఆలోచన కూడా బాగా పెరుగుతుంది. ఇల్లే కాదు, మంచి వాహనాలు కొనగాలని వాహన ప్రాప్తి రావటం, లగ్జరీ వాహనాల్లో తిరగటం, తీర్థయాత్రలు పుణ్యక్షేత్రాలకు వెళ్ళటం, ఆర్టిస్టులకు కూడా అనుకూలంగా ఉండటం, పెయింట్ వేసే వాళ్ళకి కానీ, అలానే డ్రాయింగ్ వేసే వాళ్ళకి కానీ, సినీ కళాకారులకు కానీ, ఫ్యాన్సీ సంబంధించిన వస్తువులు అమ్మే వాళ్ళకి కానీ, అలానే స్త్రీ సౌఖ్యము, సుఖము, సంతోషము. వీళ్ళతో పాటు ఉద్యోగుల్లో ప్రైవేట్ ఎంప్లాయీస్ అయినా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినా సహ ఉద్యోగులతోటి ప్రేమలో పడే అవకాశాలు కూడా ఉంటాయి. పెళ్లి సంబంధాలు నిశ్చయం కావడం, మంచి సుసంపన్నమైన సంపన్న కుటుంబం నుంచి మంచి ప్రవర్తన కలిగిన అబ్బాయి కానీ అమ్మాయి కానీ వచ్చే అవకాశం. ఉద్యోగం మారటానికి ఇది అనుకూలమైన సమయం. ఉద్యోగం కూడా మారచ్చు, మారినా కూడా మీకు మంచి జాబ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. నిరుద్యోగుల యొక్క కలలు సాకారం అవుతాయి. ఏదైతే అన్ఎంప్లాయ్మెంట్ వాళ్ళు చాలా రోజులు కూడా పెండింగ్లో ఉండి మాకు ఉద్యోగం రావట్లేదు అని ఆశించిన వ్యక్తులకి ఒక మంచి జాబ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా వాళ్ళకు ప్రయత్నం చేస్తే మంచి జరుగుతుంటుంది. చదువు విద్యార్థులకు కూడా చదువు పట్ల ఆసక్తి పెరగటం, స్త్రీలకు కూడా గతంలో ఉన్న ఏదైతే పెండింగ్లో ఉన్న చదువు కానీ, వ్యాపారం కానీ, ఉద్యోగాన్ని కానీ మళ్ళీ నేను ముందుకు వెళ్ళాలి, నేను మళ్ళీ ముందుకు నేను ఆ లైఫ్ని నేను గడపాలి, పాస్ట్లో ఉన్న లైఫ్ని నేను గడపాలి అని ముందుకు వెళ్ళటం ఒకటి, ఆస్తులు కొనుగోలు చేయటం, అగ్రిమెంట్స్ చేయటం, డబ్బులు పోస్ట్ ఆఫీసులో, ఎల్ఐసిలో వాటిల్లో అంతా కూడా సేవ్ చేయటం, బ్యాంక్లో బంగారు ఆభరణాలు బాగా కొనుగోలు చేయటం, అలానే గృహ ఉపకరణ వస్తువులు కూడా కొనుగోలు చేయటం, ఎలక్ట్రానిక్స్ సంబంధించిన వస్తువులు కూడా బాగా కొనుగోలు చేసే అవకాశాలు, బంగారు ఆభరణాలు, గోల్డ్ రింగ్స్, గోల్డ్ చైన్స్, అలానే జమాలజీ అంటే జమ్స్, సిల్వరు, ఇలాంటి ప్రత్యేకమైన వస్తువులు పర్చేజ్ చేసే అవకాశాలు ఉంటాయి. అలానే ఎగుమతులు దిగుమతులు, క్రయ విక్రయాలు జరిగే అవకాశం ఉండటం, అంటే ఇవన్నీ కూడా వాళ్ళకి జరిగే అవకాశాలు, విదేశాలకు ప్రయాణం చేయటం, విద్యార్థులకు కూడా విదేశాల్లో మంచి సీట్ వచ్చే అవకాశం ఉండటం. అంటే ఇవన్నీ కూడా వాళ్ళకి ఈ శుక్రగ్రహ ప్రభావం వల్ల, దశమ స్థానంలో సంచారం వల్ల అన్నీ కూడా వీళ్ళకి మేలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీళ్ళకి అన్నీ కూడా మేలు జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళకి నేను చెప్పిన పరిహారాలు చేసుకోవాలి. పరిహారం చేసుకుంటే మీకు చాలా మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఏమీ బాధపడాల్సిన పని లేదు, ప్రతిదీ మనకు మంచి జరుగుతుంది. ఆ మంచి జరగాలంటే ఏమిటంటే జీవితాన్ని కొన్ని సూచనగా కొన్ని విషయాలు వినాలి. మనకు బర్త్ చార్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. బర్త్ చార్ట్ అనేది వేళ్లతో సమానం. గోచారం ఎప్పుడు కూడా ఒక కొమ్మకి ఉండే ఆకులతో సమానం. అంటే వింటర్ సీజన్లో, రైన్ సీజన్లో ఆకులు వస్తాయి, సమ్మర్ సీజన్లో ఆకులు కింద పడిపోతాయి. బర్త్ చార్ట్ను చూడాలి, ట్రాన్సిట్ సిస్టమ్ కూడా చూడాలి. రెండింటినీ కూడా క్లబ్ చేసుకుని ముందుకు వెళ్తేనే లైఫ్ అనేది బాగుంటుంది. నేను చెప్పిన పరిహారాలు చేయండి. వ్యక్తిగత జాతకం అనేది చాలా ప్రాముఖ్యత సంతరించుకుని నేను చెప్పిన పరిహారాలు చేయండి, మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. తులా వృశ్చిక రాశుల వాళ్ళకి ఈ శుక్రగ్రహ ప్రభావం వల్ల సుఖము, సౌఖ్యము, సంతానము, వివాహము, ఉద్యోగము, ప్రమోషన్లు, అనుకున్న పనులన్నీ కూడా సర్వత్రా విజయం లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంతే, 1 మినిటే కలిపేది, అంతే, ఎక్కువగా చదువుకున్నా.
ఆయనకి రాసి ముందు కలిపేసి
రాశుల ముందు అంటే ఇంట్రో తర్వాత ఇది రాశి ఎండింగ్.
దాని
ఇప్పుడు ధనస్సు ఒకటి ఉంది, ధనస్సును ఇంకోటి చూస్తూ ఉండండి ఇక్కడే.